మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద యూరియా పంపిణీలో అవకతవకలు జరుగుతున్నాయంటూ రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 10 రోజులుగా యూరియా లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, కానీ లారీలో వచ్చిన యూరియా సంచులను రాజకీయ నాయకులకు పలుకుబడి ఉన్న వారికి లోలోపల పంపిణీ చేస్తున్నారని రైతులు ఆరోపించారు. ఇక రైతులు మాట్లాడుతూ తాము ఉదయం 4 గంటల నుండి 11 గంటల వరకు క్యూ లైన్లలో వేచి ఉన్నప్పటికీ తమకు మాత్రం యూరియా అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా అత్యవసరమైన సమయంలో అధికారులు రాజకీయ నాయకులకు పలుకుబడి ఉన్న వారికి మాత్రమే యూరియా ఇస్తూ ఉన్నారు. ఇది మమ్మల్ని నిరాశకు గురి చేస్తుంది అని ఒక రైతు అన్నారు. ఈ పరిస్థితిపై జిల్లా స్థాయి అధికారులు తక్షణమే స్పందించాలని, రైతులకు న్యాయంగా యూరియా పంపిణీ చేయాలని వారు వేడుకుంటున్నారు. సరైన సమయంలో యూరియా అందకపోతే తమ పంటలు దెబ్బతింటాయని, ఫలితంగా తీవ్రంగా నష్టపోతామని రైతులు హెచ్చరించారు.
మంచాసులు దొరకక నెల రోజులు అవుతుంది. నెల రోజుల కోలే ముందటున్నోనికి దొరుకుతుంది, వెనుకున్నోనికి దొరుకుతలేదు. ఒకందుకే తిరుగుతున్నాం పోతున్నాము, మంచాసే దొరుకుతలేవు మాకు. మరి మంచాసు లేక ఏడుస్తున్నాము. ఇంకొక లోడు మాకు పంపిస్తే ఏమన్నా సరిపోతుంది మందు, లేకపోతే సరిపోదు. మందు లేక పెద్ద ఇబ్బంది పడుతాం. ఎంత లైన్ కట్టినాం చూడు జరా. ఈ పబ్లిక్ మొత్తం పబ్లిక్ చూసి మా వెళ్తూ ఇంకో లోడ్ కాదు, ఇంకో 2 లోడ్లు వచ్చినా కానీ తక్కువనే.
వాడు నా వరిని ఖరాబ్గా అయింది. వరిని మంచిగా చేసేట్టు మనగడు కావాలి. నా వరి ఖరాబ్ అయింది. వరి ఖరాబ్ అయింది, మంచిగా చేసే మనగాడు కావాలి. ఏమిటి అది దించి నాకేం సంబంధమే లేదు. ఓ.
వందన చెప్పు, లోపల వందన ఉంది.
మంచాసులు దొరకక నెల రోజులు అవుతుంది. నెల రోజుల కోలే ముందటున్నోనికి దొరుకుతుంది, వెనుకున్నోనికి దొరుకుతలేదు. ఒకందుకే తిరుగుతున్నాం పోతున్నాము, మంచాసే దొరుకుతలేవు మాకు. మరి మంచాసు లేక ఏడుస్తున్నాము. ఇంకొక లోడు మాకు పంపిస్తే ఏమన్నా సరిపోతుంది మందు, లేకపోతే సరిపోదు. మందు లేక పెద్ద ఇబ్బంది పడుతాం. ఎంత లైన్ కట్టినాం చూడు జరా. ఈ పబ్లిక్ మొత్తం పబ్లిక్ చూసి మా వెళ్తూ ఇంకో లోడ్ కాదు, ఇంకో 2 లోడ్లు వచ్చినా కానీ తక్కువనే.
వాడు నా వరిని ఖరాబ్గా అయింది. వరిని మంచిగా చేసేట్టు మనగాడు కావాలి. నా వరి ఖరాబ్ అయింది. వరి ఖరాబ్ అయింది, మంచిగా చేసే మనగాడు కావాలి. ఏమిటి అది దించి నాకేం సంబంధమే లేదు. ఓ.
వందన చెప్పు, లోపల వందన ఉంది.
చేతి.
అప్పుడేమో తల పెడతారు, కాళ్ళు మొక్కుతారు, అన్ని మొక్కుతారు. ఇప్పుడేమో మంచానికి వస్తారు.
ఏ కాలంలో ఉంది ఇట్లా సీరియల్ కట్టుడు? ఏ కాలం వచ్చింది?
ఏడైనా కట్టిన సీరియల్ మనము వెళ్తుర్తోళ్ళము.
రాని సర్పంచ్ ఎలక్షన్ రాని పొట్టు పొట్టు కూడా లంచం ఇంటికి వస్తే
వ్యవసాయం చేసి ఆడవాళ్ళు మగవాళ్ళు సీరియల్ కట్టుడు.
కొడుకులకేమో బగర్సాల బగర్సాల ఇచ్చేస్తారు. లీడర్లు ఏమో సగం సగం కొట్టుకొని పోతారు వాళ్ళకి.
లీడర్ కొట్టుకపోరు, లీడర్ బరాబర్ కొట్టుకపోతారు.
వాళ్ళకి అయినాకనే కదా
ఓడి గెలిచినప్పుడు ఇంత మా ఘోరం కాదు, బాడుకావు గెలిచిన మొదలు ఇట్లా.
ఏమిటికి ఆడన్నాడు మరి? చీపురు కట్ట మరి మట్ట పెడతారు మరి. లైన్ కాకపోతే ఏమని కాదు, దారి కట్టు కాదు.
మరి ఇంకా లైన్ కాకపోతే లైన్ కాకపోతే ఇంకేం చేస్తాం మరి? అంతే ఇక వస్తారా వాళ్ళు? అసలు రారు.
ఒక్కొక్క సంచి దొరకద్దా?
లేకుంటే అటు ప్రైవేట్ వాళ్ళకు కూడా పంపించాలి.
పుట్టలకు వచ్చినాయి ఇప్పుడు అన్ని ఓటర్లు రోడ్లు కొట్టుకపోయినాయి.
బస్సు ఇస్తాడు, 10 రూపాయలు ఎక్కువ పెట్టుకొని కూడా తెచ్చుకుంటాం. ఇట్లా లైన్లు కట్టే వాళ్ళకు
లేకపోతే కాదని చెప్పాలి, లేకపోతే మొత్తానికి తేవద్దు.
మీ వర్మ శాఖ కాకపోతే
ఏమి దుక్కిమని సంతులేమో ఇస్తురు, ఊరియా సంతులు ఎందుకు?
అవి ఇప్పుడు గుడ్డలో పెట్టుకుంటాం తెచ్చుకొని, ఇవేమో ఎన్కేసీలు ఇస్తాడు.
పొటాసి మందులు ఇస్తారు, యూరియా స్టాక్ లేరు. పొరుగు రకపడత పోయి తేవాలంటే ఓటు తెస్తుండు.
అరే 50 రూపాయలు పోని తెచ్చుకొని చదువుకుంటాము. వ్యవసాయం కంటే ఎక్కువనా?
10 రోజుల కింద వచ్చింది యూరియా, మళ్ళీ ఇప్పటి వరకు రాలేదు. ఈ లైన్లు కట్టుకుంటా వెళ్ళిపోవడే అవుతుంది. లైన్ల మీద ఇరగబడుతూ ఒకళ్ళు దొబ్బుకుంటా సగం మందికి ఇస్తురు, సగం మంది మరిపోతున్నాం, అక్కడికే అయిపోతుంది. చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఒక 2-3 రోజులకు దినం తప్పి దినం ఒక లోడ్ వచ్చినా కానీ కొంచెం మందికి న్యాయం ఉంటుండే. ఇంత ఇబ్బందులు అవుతున్నాయి చాలా రోజులకు. 10 రోజులకు ఒక లోడ్ వస్తే మనుషులు బాగుపడతారా, బతారా? దయచేసి మందు రేపు ఇవాళ ఒక లోడ్ వచ్చింది, రేపు ఎల్లుండో మళ్ళీ లోడ్ పంపితే ఒక 4 లోడ్లు వచ్చిందంటే ఎల్దుర్తి మండలికే అయిపోతుంది. కాబట్టి సాయం చేస్తే జర బాగుండేది.
ఎట్లా ఏం పని చేసుకోవద్దు, సంచులకే రోజు తిరిగన్నా. ఇది మా ఎల్దుర్తి మండలము ఆరెగూడెము ఒక్క సంచి దొరకదు. వ్యవసాయం చేసుకొని ఎందుకు ఇక అవసరం లేనిది, అవసరం ఉంటేనే ఇప్పుడు అవసరం ఉన్నప్పుడు లేనిది అది సంచి ఎందుకు తెచ్చుకొని ఇంత తాగేటందుకా? అది తెచ్చుకొని అయిపోయినాక తాగేటందుకా?
ఏం చేస్తుర్రు
ఇంత ఎల్దుర్తి అంటే ఇదంతా ఘోరం, ఇంత ఘోరం ఏడ లేదు.
బోర్డు తీసుకపోయాడేమోదో, అటు పెట్టుడేమోదో, మాకు ఊరియా దొరకకపోయాడేమోదో.
ఎల్దుర్తి అంత ఘోరం ఏడు ఉండదు. ఇంత ఘోరంగా ఎన్నడూ కాలేదు. ఈడు ఈ ఆడివాట్లో ఎక్కిన మొదగా ఈయన ఆడివాట్ల మొక్కల మొడ్డ బాడుగాను గెలిపించి మనము ఊరు పెట్టుకున్నట్టుంది. ఇప్పుడు
అది ఒక్కసారి ఎక్కే ఒక్కసారి ఎక్కే సుఖం చూపించబట్టి
ఆడు ఉన్నప్పుడు మొడ జీక పెట్టాలని, వీడు మొడ జీక పెట్టాలని గెలిపిస్తుంది బాడుగావును.
ఆడోళ్ళు వేసారు, ఆడోళ్ళు
ఈయన లంగ ముఖముల మొడ్డ ఇట్లా ఈయన కొట్టుకొని సత్యత అంత గతి చేస్తుండు.
మొత్తం తిరిగి వరకు ఆడోళ్ళు మొత్తం ఆడోళ్ళు చేసారు. ఆడోళ్ళు చేసి మీరు గెలిపించారని మేము మన సుఖం చూపెడుతున్నారు.
ఆడళ్ళ మొగోళ్ళ మీద లైన్ కట్టుకుంటా ఇంటికాడ పిల్లలు ఉండరు, ఆ వ్యవసాయం ఉండదు, ఆ వ్యవసాయం చేస్తే ఎట్లా పోతుంది?
ఈ 10 ఏళ్ళ కల్లా ఇంతగానో మా అసలు ఇబ్బంది రాలేదు. 10 ఏళ్ళ కల్లా లైన్ ఎప్పుడైనా కట్టిరా?
ఈయన రాజ్యం ముఖంలో ఈయన ముఖంలో చెప్పులు.
బస్ అయితే బిర్యానీ ఎక్కి ఢిల్లీకి పోతే బొంబాయి పోయి మళ్ళా రావచ్చు.
బాడుకావు అట బాడుకావు గెలిచి ఒక బాడుకావు రాజ్యం చేసిండు.
ఇప్పుడు 10 12 కొట్టలేకుంటే రెండు గోదలు ఎట్టుకోవాలి, ఇవి ఎట్టుకోవాలి.
ఈడ ఒక్క ఇప్పుడు ఇంత వారం అవుతుంది లైన్ కట్టబట్టి ఒక్క సంచి దొరుకుతలేదు ఈడ.
ఈ 10 ఏళ్ళ కల్లా ఇబ్బంది కూడా రాలేదు.
కంటే ఎక్కువనా? చేనుల కంటే ఎక్కువ.